శ్రీ శ్రీ దుర్గాదేవిశరణ నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రాకెట్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్ నందు ఏర్పాటు చేసిన శ్రీ దుర్గా మాత ఉత్సవాల రెండవ రోజుల్లో భాగంగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమానికి నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రీ శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించి అనంతరం అన్న ప్రసాద వితరణ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో గుమ్ముల మోహన్ రెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బకొండ రమేష్ గౌడ్ రాకెట్స్ కాలనీ అధ్యక్షుడు అయితండు సైదులు గౌడ్ అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు అనంతరం వారు మాట్లాడారు దుర్గాదేవి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండి సుఖ సంతోషాలతో ఐగ్యాలతో జిల్ని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు సోమనబోయిన నరసింహ యాదవ్ రేఖ నాగబాబు యాదవ్ చిక్కుల అంజయ్య దూసల సుదర్శన్ చిరుమామిల నరసింహారావు సత్యనారాయణ దైదా రజిత రమేష్ రవణ్ కుమార్ విక్రమ్ శ్రీనివాస్ దుర్గమాధ స్వాములు పెద్దలు మహిళలు యువకులు చిన్నారులు తదితరులు పాల్గొన్నారు

రాకేష్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్ నందు అంగరంగ వైభవంగా కాలనీ వాసులందరూ కలిసి అందరం కుటుంబ సభ్యులము సకుటుంబ సమేతంగా పిల్లలు పెద్దలు యువకులు అందరూ కలిసి కుల కుల మతాలకు అతీతంగా ఘనంగా ఈ పండుగను నిర్వహించుకోవడం జరుగుతుంది ఈరోజు మా కాలనీలో అన్నదాన కార్యక్రమం అన్నప్రసాద కార్యక్రమంలో పెద్ద ఎత్తున విజయం జరిగింది దాదాపు రెండు వేల మంది వరకు ఈ కార్యక్రమానికి హాజరై పెద్ద ఎత్తున విజయవంతం జరిగింది రేపు జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు క్రీడలు కానీ ఆటలు కానీ తర్వాత పాటలు తర్వాత భక్తి భజన కార్యక్రమం అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ కుటుంబం అందరం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా రాఖలించ కాలనీ అంతా కూడా సుఖ సంతోషంగా భవిష్యత్తులో వేజిల్లాలని కోరుకుంటూ థ్యాంక్ యూ మీడియా వాళ్ళకు కూడా తెలియజేస్తా ఈరోజు మా రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్ లో అమ్మవారి వద్ద అన్నపూర్ణాదేవి అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది ఇక్కడ పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా సకుటుంబ సమేతగా వచ్చి ఈ అన్న అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ జరిగినటువంటి అన్న ప్రసాద కార్యక్రమాన్ని స్వీకరించి అమ్మవారి ఆశీర్వాదం పొంది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అమ్మవారి దయతోటి అందరం కూడా ఇలాగే కలకాలం అందరం కలిసిమెలిసి జీవించేలా అమ్మవారి దీవెంలు ఉండాలని కోరుకుంటున్నాం రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్లో లో అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది ఈ యొక్క అన్నదాన కార్యక్రమము గత పదిహేడు పద్దెనిమిది నెలల నుండి కూడా ఈ రాఖీల్ స్కాన్లో కుటుంబ సభ్యులు లెక్క అందరూ కాళనివాసులు కలిసి కూడా చాలా చక్కగా జరుపుకుంటున్నాము ఈ సంవత్సరం కూడా అమ్మవారి మహా అన్న ప్రసాద కార్యక్రమంలో కాలనీవాసులే కాకుండా ఇతరతర కాలనీవాసులు కూడా అందరూ కూడా ఒక పదిహేను వందల నుంచి రెండు వేల దాకా భక్తులు పాల్గొని ఆ ఒక అన్నప్రసాదాన్ని స్వీకరించారు వారికి ఆ అమ్మవారు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాము అలాగనే ముఖ్య అతిథులుగా బొర్రీ శ్రీనివాసరెడ్డి గారు చైర్మన్ గారు కుమ్మలమోహన్ రెడ్డి గారు అలాగే నా రమేష్ గౌడ్ గారు వైస్ చైర్మన్ గారు వచ్చి రావడం జరిగింది వారికి ఆ కుటుంబ సభ్యులకు అందరికీ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఇలాగనే సంవత్సరం సంవత్సరం ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఇంకా ఇలాంటి షో అన్న నిర్వహించుకోవడానికి మా అమ్మవారు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాము ఎన్ని అవుతుంది దుర్గామాత స్వామి ఎన్ని రూపాయలు తొమ్మిది రూపాలలో ప్రదర్శన అవుతుంది స్వామి రోజొక్క రూపము అమ్మవారికి ఉన్నది ఈరోజు అన్నపూర్ణ దేవ అవతారం కాబట్టి మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నాము అమ్మవారి అవతారాలలో మేము మా అమ్మవారి దగ్గర మేము రోజొక్క అమ్మవారి గెటప్స్ తోటి కూడా మేము అమ్మవారి వేషాధారణతోటి నిర్వహిస్తున్నాము కాలనీలో భక్తి శ్రద్ధలతోటి మహిళలు పోలాటం తోటి పిల్లలు చాలా చక్కగా మా దగ్గర నిర్వహిస్తుంటారు వాళ్ళందరూ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం